ప్రియమైన మిత్రులారా, వాస్తవానికి ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో కానీ, పట్టణంలో కానీ, పల్లెలో కానీ, వాడవాడలో అందరూ రోగాల బారిన పడడానికి ముఖ్య కారణం మనం తింటున్న ఆహార పదార్థాలు, ముడి సరుకుల దగ్గర నుంచి, బియ్యం దగ్గర నుంచి ఏదైనా సరే ఇవన్నీ కల్తీమయం అవడం ఒకరైతే, not only కల్తీ, మనం ఏదైనా వాడుతున్నామో బియ్యం, ఇవన్నీ మనము క్రిమి సంహారక మందుల దగ్గర నుంచి అంటే టోటల్ గా మామూలుగా మనము సేంద్రియ పద్ధతిలో పండించక పాతకాలంలో సేంద్రియ పద్ధతిలో పండించేవాళ్ళం. ఎందుకంటే మనము ఆవుల్ని పెంచడం, ఆవుల యొక్క ప్రతి ఒక్క పదార్థాన్ని అంటే ఆవులు మేసిన తర్వాత ఆవుల పేడతో మనం ఎరువులు తయారు చేసి ఎరువుల సహకారంతోనే పంటలు పండించి తిన్న ఆ రోజుల్లో రోగాల బారిన పడకుండా 99, 100 సంవత్సరాలు బతికిన రోజులు ఉన్నాయి. మనం కళ్ళారా చూసాము. మన పూర్వీకులు అంటే నేనైతే మా తాతలు ముత్తాతలు నా కళ్ళారా వాళ్ళు బతకడం చూశాను. కానీ ఇప్పుడు పెళ్లి కాకుండానే హార్ట్ అటాక్, పెళ్లి కాగానే రోగాల బారిన పడటము, రోగాలను చూసి అమ్మాయిలు ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వని పరిస్థితి దాపురించింది. ఇలా దాపురించడానికి మెయిన్ కారణం మనం ఏదైతే తింటున్నామో. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఎమరాల్డ్ దగ్గర రావడం, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చైతన్య పరచాలి, అందరినీ వాస్తవ పరిస్థితులు తెలియజేయాలనే ఉద్దేశంతోనే. వాస్తవంగా ఎటువంటి క్రిమి సంహారక రసాయనాలు వాడకుండా నార్మల్ గా సేంద్రియ పద్ధతులలో మరియు ప్రకృతి సహజ సిద్ధంగా పండించే విధంగా కృషి చేసి ఎమరాల్డ్ దాదాపు మన వికారాబాద్ దగ్గర కొన్ని వందల వేల ఎకరాలు తీసుకొని అక్కడి నుంచి వీళ్ళు పండించి ఇక్కడ రావడం, ఇక్కడ మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను. అంటే కొన్ని రకాలుగా ఇక్కడ మనం బియ్యం దగ్గర నుంచి రాగులు కానీ అన్ని రకాల పదార్థాలు మనకు ఇంట్లో కూడా ఉపయోగపడడానికి పనికి వచ్చే ప్రతి ఒక్క పప్పు దినుసులతో సహా వీళ్ళు ఇక్కడ అందించడం చాలా ఆనందదాయకం. మనము ఆరోగ్యవంతంగా జీవించాలనే కోణంతోనే అందరూ ఆలోచించండి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మనం వాడే నూనె ఆయిల్ కూడా, ఆయిల్ వాడే అంటే మనం ఏదైతే ఆయిల్ వాడుతున్నామో అది కూడా కల్తీమయమే. వాస్తవానికి ఒక విషయం ఆలోచించండి, మన పల్లీలు కావాలంటే 150 రూపాయలు కిలో, కానీ అదే మంచి నూనె పల్లీల నూనె కావాలంటే 200 రూపాయలు. ఇది ఎక్కడ చూద్దామండి, ఒక గిన్నెగా 10 కిలోలు పల్లీలు తీసుకొని పోయి మనం గానుగ దగ్గర పట్టించినట్టయితే 10 కిలోలు అంటే ఒక్కొక్క కిలోలకి 350 గ్రాములు మాత్రమే పల్లి నూనె వస్తుంది. అంటే అది గానుగలో పట్టిస్తే ప్రకృతి సహజంగా మంచిగా మంచి నూనె వస్తది. కానీ మనకు డబ్బాల కొద్దీ సన్ఫ్లవర్, ఈ ఫ్లవర్, రిఫైన్డ్ అని రకరకాలుగా మనకి ఇవ్వడం వల్ల దాంట్లో ఇవన్నీ వాళ్ళు ఎట్లాంటివి చేస్తారంటే ఒక విషయం ఆలోచించండి, మనకు మోసం చేయడానికి అంటే మనకు తెలియకుండానే మనం మోసాల బారిన పడుతున్నాము. ఈ దీంట్లో మనం ఇంతకుముందు కూడా కొన్ని రకాల అంటే ఎముకల సహకారంతో లేదా కొన్ని రకాల ముడి సరుకులు తీసుకొచ్చి దాన్ని రిఫైన్డ్ అని ఇది అని అది అని కెమికల్ కలిపి ఈ ఫ్లేవర్స్ వచ్చేటట్టు చేసి మనం ఆయిల్ రూపంలో అందించడం జరుగుతుంది. దీనికి మనం ఇది మంచిదా కాదా అని ఏ ఆయిల్ ఎటువంటిదో తెలుసుకోవాలంటే ఒకటే ఒకటండి, బండ గుర్తు శుద్ధమైనది. మా ఇంజనీర్లు కూడా అర్థం కాని ఒక మంచి విషయం ఏమిటంటే, మీరు పాతకాలంలో ఎక్కడైనా ఇప్పటికైనా మీ పల్లెటూరులో పోయి నేయితో అన్నం తిన్నా లేదా నేయితో చేయి కలిపి పక్కకు పోయి వాటర్ కింద కింద పెడితే మంచిగా హ్యాపీగా వితౌట్ సోప్ కూడా చేయి కడగవచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడైనా పోయి హైదరాబాద్లో బిర్యానీ తింటే అది కంపల్సరీ సోప్ కావాల్సిందే లేదా లిక్విడ్ కావాల్సిందే. ఎందుకంటే ఆ జిడ్డు డాంబర్లో చేయి ఉంచినప్పుడు ఎట్లయితే జిడ్డు చేతికి అంటుకుంటుందో, అలాగనే మనం అన్నం తిన్న తర్వాత ఏ విధంగా మన చేతికి అంటుకుంటుందో చూడండి. అంటే ఆ పదార్థం కొలెస్ట్రాల్గా మారిపోవడానికి అది ఒక మచ్చు తునకగా భావించండి. మరి మనం రోగాల బారిన పడటానికి ఇది ఒక ముఖ్య కారణం. కాబట్టి వాడుతున్న నూనె మొత్తం కల్తీమయం. ఎక్కడైతే మనం తక్కువ రేటుకు వస్తుందని మనం భావిస్తున్నాం, కానీ ఇది తప్పు, తప్పు అంతే, మోసాలు, మోసాల బారిన పడుతున్నాం. ఇదే ఎమరాల్డ్ని చూసిన తర్వాత ఎమరాల్డ్ గురించి ఒక వీడియో చేసి మిమ్మల్ని అందరినీ చైతన్యపరచాలి, మిమ్మల్ని అందరినీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. దయచేసి ఇక్కడ నుంచి మీరు కూడా క్రిమి సంహారక పదార్థాలతో, క్రిమి సంహారక మందులతో తయారు చేసిన లేదా పండించిన పంటలకు దూరంగా ఉండి ప్రకృతి సహజ సిద్ధంగా ఇట్లా ఎమరాల్డ్ కానీ ఇంకా బయట కూడా దొరుకుతున్నాయి, ప్రకృతి సహజ సిద్ధ పంటలు పండిస్తున్నారు, సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు. అటువంటి బియ్యాన్ని వాడాలని మనసారా తెలియజేస్తూ, మరి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీతో పాటు ఇంజనీర్లు ఆరోగ్యంగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మనం ఉండాలని మనసారా కోరుకుంటాను. మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే.